హలో ఫ్రెండ్స్, వానజల్లులు పడటంతో మన మినీ గార్డెన్ అంతా కలుపుమయమైపోయింది. ఈ కలుపులో కొన్ని ఔషధ మొక్కలు ఉన్నాయి, కొన్ని కూరకు వండుకునే విధంగా ఉన్నాయి, కొన్ని పనికిరాని ఉన్నాయి. సన్నబాయిల కూర, కలుపు మొక్కల పేర్లు చాలా విచిత్రంగా ఉన్నాయి. గరికె చిత్ర విచిత్రంగా ఉంటాయి వాటి పేర్లు, రకరకాల కలుపు ఉంటుంది. గంగవాయల కూర, గంగవాయలది, కోడిజుట్ల కూర, ఇది ఎర్ర గంజేరు కూర వండుకోవచ్చు దాన్ని కూడా. ఇది బుడం దోస మొక్క మొలిసింది మన మినీ గార్డెన్లో. వంజగడ్డి, గేదెలు ఆవులు పర్ర పర్ర నవ్వులుతాయి వాటిని. కొంతమేర అయింది మన మినీ గార్డెన్ క్లీనింగు. ఒక రెండు రోజులు అయితే కానీ మినీ గార్డెన్ చక్కబడదు మనకి. అస్తవ్యస్తం అయిపోయింది సమ్మర్. చూసారు కదా ఎంత కలుపు కుప్పలు కుప్పలే వెళ్తుంది. ఇది తెల్ల గంజేరు మొక్క, ఇది కూడా కూర వండుకోవచ్చు. ఇది వెన్నుద్దర, గేదెలు తింటాయి చక్కగా, పర్ర పర్ర నవ్వులుతాయి. పందిరికి సొరపాదు పాకటంతో మొత్తం ఎండిపోయింది సమ్మర్లో. ఇదంతా క్లీనింగ్ అన్నమాట, అస్తవ్యస్తం అయిపోయింది మినీ గార్డెను. మొత్తం క్లీన్ చేసి కానీ మళ్ళీ కూరగాయ మొక్కలు. ఇది తెల్ల బెండ, అడవి బెండ అంటారు దాన్ని, కలుపు మొక్క. ఇది ఇంగ్లీష్ మొక్క అండి, నిజానికి దురద పుడుతుంది, కాంగ్రెస్ చెత్త అంటారు. ఇది మన దేశంలోనే పుట్టింది కాదు, అది ఎట్లా వచ్చిందో ఏమో మన దేశానికి. కాంగ్రెస్ చెత్త అంటారు దాన్ని. ఇదైతే పరాస్కం మండలం, ఎంత విచిత్రంగా ఉందో చూడండి. మనం పొరకలు కట్టుకొని ఊడుస్తాం కదా, ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు రాలి మినీ గార్డెన్లో కూడా మొలిసింది పరాస్కం మండలం. ఇది పుటపుటాలాక అంటారు దీన్ని. ఫ్రెండ్స్, ఇదైతే మాబీర్ అంటారు. దీని విత్తనాలు చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే తాగడం వల్ల ఈ మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుందంట. చాలా యూజ్ఫుల్ అనమాట. Thank you for watching.